జై శ్రీరామ్ అండి. ఇవాళ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడదాం. మొన్న ఒక నెల్లూరు అతను, కావలికి సంబంధించిన అతను, ఆహాలో వచ్చిన బాలకృష్ణ గారి ప్రోగ్రామ్ దగ్గర అడ్వర్టైజ్మెంట్ చూసి నేను అదేంటని ఓపెన్ చేయంగానే అది బెట్టింగ్ యాప్ అయింది. దాంట్లో ఫస్ట్ పదివేలు పెట్టాను, పద్దెనిమిది వేలు వచ్చాయి, ఇరవై వేలు పెట్టాను, ఇరవై ఎనిమిది వేలు వచ్చాయి. అలా నేను ఎనభై లక్షల రూపాయలు పోగొట్టుకున్నాను. కేసు పెడదామని వచ్చాను నేను. నేను ఇలా లాస్ అయ్యాను, ఇలా సంగతి ఏంటి అని. వీడు బెట్టింగ్ ఆడింది కాకుండా, డబ్బులు పోగొట్టింది కాకుండా మళ్ళీ బాలకృష్ణ గారి షో మీద కేసు పెడదామని వచ్చాను అని చెప్తున్నాడు. మరి టీవీ ప్రమోషన్స్లో కానీ దేంట్లో కానీ ఏదైనా కానీ బెట్టింగ్ యాప్స్ అనేసరికి దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం ఎందుకు, ఆడటం ఎందుకు? కొంత డబ్బు పోయిన తర్వాత నార్మల్ మనిషిలాగా ఉన్నవాడు అప్పులు చేసి ఎనభై లక్షల రూపాయలు డబ్బులు పోతున్నా కూడా బుద్ధి జ్ఞానం లేకుండా ఇంకా ఎదురు నేను పోలీస్ కేసు పెడదాం అనుకుంటున్నాను, దీన్ని ఇలా ఆడాలి, దీన్ని ఇలా ఆడాలని పెద్ద సీనియారిటీ తెచ్చేసుకున్నాడు. మన యూట్యూబర్స్ కూడా బెట్టింగ్ యాప్లకి పెద్ద పెద్ద ప్రమోషన్లు ఇచ్చేసి చక్కగా వాడు ఇచ్చిన డబ్బులతో దుబాయ్లు, అమెరికాలకు పోవడం, స్విట్జర్లాండ్ పోతున్నాం అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు పెడతారు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ. ఒక మనిషిని పతనాన్ని కోరుకునే యాడ్లు ఇవ్వడం ఎందుకు? ఆ యాడ్స్ని దగ్గర వచ్చిన డబ్బులు తీసుకుని ఈరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తానండి, ఆడేవాడికి కూడా బుద్ధి ఉండాలి. మనం ఈ తప్పు చేయరా అని చెప్పి ప్రతి ఒక్కడిని అక్కడ బురద లేదు బురద లేదు దూకంటాం. అక్కడ ఉందో లేదో ఏం చేస్తే బాగుంటుందో కూడా సామాన్యమైన ప్రజలు కూడా తెలుసుకోవాలి. వీళ్ళొక్కళ్ళ మీదే లేదు భారం, యూట్యూబర్స్ ఒక్కళ్ళ మీదే లేదు కదా. మనం ఆ పని చేయొచ్చా లేదా అనేది కూడా ఇంగిత జ్ఞానం మనుషులకు కూడా ఉండాలి కదా. మద్యపానం నిషేధం అన్నారు, మద్యం తాగద్దన్నారు, మందు తాగితే కేసులనే కేసులు రాస్తున్నారు, సిగరెట్ కాల్చకూడదన్నారు, గంజాయి పండించకూడదని చెప్పారు. బెట్టింగ్ యాప్స్ కూడా ఇప్పుడు కేసులు పెట్టి లోపలేస్తున్నారు. పేకాట జూదం అంటున్నారు, కోడి పందాలు జూడమ జూదం అంటున్నారు, అన్ని చోట్ల అరెస్టులు చూపిస్తున్నారు. ఎన్ని పోలీసులు చర్యలు తీసుకున్నా బెట్టింగ్ యాప్స్ దగ్గరికి వచ్చేసరికి లక్షల్లో డబ్బులు పోగొట్టుకుని కుటుంబాలు పోయి రోడ్డున పడి జైలు పాలయ్యి అప్పులు పాలయ్యి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే భార్య పిల్లలు రోడ్డున ఎవరు ఆదరించే దిక్కు లేకుండా నిలువ నీడ లేకుండా ఉన్నారు. ఒక మనిషి యాక్సిడెంట్ అయిపోతే సానుభూతి చూపిస్తారు, జబ్బు చేసిపోతే సానుభూతి చూపిస్తారు, లేకపోతే ఇంకో ఏదైనా పరిస్థితులు వచ్చి చనిపోతే ఆ సానుభూతి చూపిస్తారు. అంతేగాని అప్పులు చేసి పోయాడన్నా, ఇలా బెట్టింగ్ యాప్స్లో పెట్టాడన్నా, లేదు అంటే ఇలా వ్యసనాలకి బానిసే చనిపోయాడన్నా కూడా ఆ పిల్లల మీద భార్య మీద ఎవరికి అంత మర్యాదపూర్వకంగా ఎదుటి వాళ్ళు ప్రవర్తించరని చెప్పి అనుకుంటున్నా. వాడు పోయేది కాకుండా భార్య పిల్లలకు కూడా మర్యాదలు లేకుండా ఉంటారు సమాజం. ఆలోచించండి ఆడేవాళ్ళందరూ. ఇది చట్టం పరంగా చర్యలు తీసుకుంటాం అని చెప్పినప్పుడన్నా వింటర్ నేర్చుకోండి. షేర్స్ కూడా అన్నీ కొనమాకండి. ఏదో రెండు మూడు షేర్లు కొనుక్కోండి. ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే పోతే లక్ష రూపాయలు వస్తే లాభాలు వస్తుంటాయి, పోతే పోతుంటాయి. కానీ షేర్లలో కూడా చాలా డబ్బులు పోగొట్టుకుని కుటుంబాలని ఇబ్బంది పెట్టి ఇంట్లో ఉన్న డబ్బు బంగారాలు పోయి ఇల్లు అమ్ముకుని మొన్న ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఏమి గత్యంతరం లేక ఇరవై ఐదు లక్షల రూపాయలు బయట మళ్ళీ ఈ లోన్ యాప్లో వడ్డీకి తెచ్చి ఈ రకంగా ఇబ్బందికి గురి చేస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కనుక బెట్టింగ్ యాప్ల జోలికి కానీ, లోన్లు కూడా కానీ, ఆన్లైన్ గేమ్స్లకు కానీ, ఆన్లైన్ జూదానికి కానీ, ఇలా ఐపీఎల్ వస్తుంది, ఐపీఎల్లో ముంబై ఇండియన్ గెలుస్తుంది అనేవాడు ఒకడు, కోహ్లీ ఎంత కొడతాడనేవాడు ఒకడు, విరా విరాట్ కోహ్లీ ఎంత కొడతాడనేవాళ్ళు ఒకళ్ళు, ఈ రకంగా బాల్ బాల్కి కూడా బెట్టింగ్లో దిగి పందాలు కట్టి మీ జీవితాలు పాడు చేసుకోమాకండి. ప్రతి రూపాయి మీ భార్య పిల్లలు తినాలి అని చెప్పి సంకల్పంతో సంపాదించి వాళ్ళకి ఏర్పాటు చేయండి తప్ప ప్రతి రూపాయి మీరు సంపాదించింది జోదానికి, బెట్టింగులకి, లోన్ యాప్లకి కట్టుకోవడానికి కాదు అని చెప్పి ఎప్పుడైతే మీరు అను అనుకుంటారో మీరు బాగుపడతారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. మీరు సూసైడ్ చేసుకుని చనిపోయినా కూడా మీ భార్య పిల్లల్ని పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వేధిస్తూనే ఉంటారు. ఇంత చేతకాని వాడే నీ మొగుడు బెట్టింగ్ యాప్ల జోలికి ఎందుకు వెళ్ళాడు, లోన్లు ఎందుకు తీసుకున్నాడు, అప్పు ఎందుకు తీసుకున్నాడని పొడిచి పొడిచి చంపుతూ ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. చనిపోయినా మీతో పాటే ఆ అప్పులు వచ్చేవు, చనిపోతే మీతో పాటే ఆ మీ సమస్య పరిష్కరించి మాఫీ మాఫీ అయిపోదు. మీ భార్య పిల్లలు ఎంతో అనుభవిస్తున్నారు ఇట్లాంటి బాధలన్నీ సమాజంలో. అందుకని ప్రతి ఒక్కళ్ళు బెట్టింగ్ యాప్లో ఆడేటప్పుడు ఆలోచించండి. యాడ్స్ ఇచ్చేవాళ్ళు కూడా మీ భర్తలు మీ జోబుల్లోంచి ఖాళీ చేసి ఎలా పోతే ఎలా ఫీల్ అవుతారో, అవి చేయొచ్చో చేయకూడదో కూడా ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా ఇలాంటివి ఏవి జరగకుండా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఇక నుంచి కూడా మంచి డబ్బు అనేది మీ ఫ్యామిలీకి దక్కాలి తప్ప ఇలా ప్రజలకిను మాఫియాలకు కాదని చెప్పి నా ఉద్దేశం. మీరేమంటారు?